హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. చాలా డేస్ అయిపోయింది కదా అండి నేను వీడియోస్ అప్లోడ్ చేయక. హౌస్ షిఫ్టింగ్లో ఉన్నామండి, అందుకనే కొంచెం పోస్ట్ చేయట్లేదు, బిజీగా ఉండి పోస్ట్ చేయట్లేదు. అందులోనూ మేము షిఫ్ట్ అయిన దగ్గర కూడా నెట్ సరిగ్గా రావట్లేదు, నెట్ ఇష్యూ చాలా ఉంది, అందుకనే వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు. హౌస్ షిఫ్ట్ అయ్యాము అండ్ మేము ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళని మాట్లాడుకున్నాం అనమాట షిఫ్టింగ్ కోసము. మా వల్ల కాదనిపించింది, ట్రై చేసినాం ఫస్ట్. మేమే మేమే ఓన్గా వెహికల్ మాట్లాడుకొని వెళ్దాం అనుకున్నాం, కానీ ఇదంతా సామాన్ చూసి భయపడిపోయి ఇంకా ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళని మాట్లాడుకున్నాం. వాళ్ళు నీట్గానే ప్యాక్ చేశారు అన్నీ, చాలా నీట్గా ప్యాక్ చేసారు. ఏ గ్లాస్ చిన్న గ్లాస్ కూడా వదిలిపెట్టకుండా అన్నీ ప్యాక్ చేసారు మంచిగా. చిన్న చిన్న డ్యామేజెస్ కూడా అయినాయి, లాస్ట్లో చూపిస్తాను ఏమైంది అనేది. తర్వాత ఇంకా ఇంత సామాన్ డీసీఎం మొత్తం నిండిపోయింది. ఈ సింగిల్ బెడ్రూమ్లో ఎట్లా అరేంజ్ చేసుకున్నా అనేది నాకు మాత్రమే తెలుసు. ఇద్దరు పిల్లలు, నేను, మా హస్బెండ్ నలుగురం ఉంటాము. ఫుల్ సామాన్ ఉంటుంది పిల్లలదే, బుక్స్, వాళ్ళ బట్టలు, వాళ్ళదే చాలా సామాన్ ఉండేది. ఏం లేకుండా వచ్చినాం ఈ సింగిల్ బెడ్రూమ్కి. తర్వాత ఒక్కటొక్కటి ఒక్కటొక్కటి కొనుక్కొని ఈ సింగిల్ బెడ్రూమ్ని మొత్తం నింపేసినాం. ఇప్పుడు డీసీఎం నిండింది. అండ్ మేము ఇప్పుడు షిఫ్ట్ అయ్యేది డబల్ బెడ్రూమ్కి. ఈ డీసీఎంలో వాళ్ళు మంచిగానే అరేంజ్ చేసిర్రు, అరేంజ్ చేయడం మంచిగానే చేసిర్రు, అంత బాగానే ఉంది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం చిన్న చిన్న డ్యామేజెస్ అయినాయి అన్నమాట. లెవెన్ ఇయర్స్ ఉన్నాం మేము ఇక్కడ ఈ ఏరియాలో. చాలా అంటే చాలా బాధ అనిపించింది వచ్చేస్తుంటే. కానీ ఒక రీజన్ ఉందండి మేము షిఫ్ట్ అవ్వడానికి. మీకు ముందు ముందు వీడియోస్లో చెప్తూ ఉన్నాం, చూస్తూ ఉండండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆపోజిట్ రూమ్లో ఉండేవాళ్ళు మేము చాలా క్లోజ్గా ఉండేవాళ్ళము, చాలా అంటే చాలా క్లోజ్. లెవెన్ ఇయర్స్ బాండింగ్ అనమాట మాది. వదిలిపెట్టి వచ్చేస్తుంటే చాలా ఏడుపు వచ్చింది. అండ్ ఫ్రిడ్జ్ని, వాషింగ్ మిషన్ ఇట్లా ప్లాస్టర్ వేసి చే క్లోజ్ చేసిర్రు మంచిగా డ్యామేజ్ అవ్వకుండా. తర్వాత మేము షిఫ్ట్ అయ్యే రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి నైట్ నైన్ అయిపోయింది, చీకటి అయిపోయింది. ఇంకా వాళ్ళు తీసుకొచ్చిన సామాన్ అంతా ఏ రూమ్కి ఏ రూమ్ సామాన్ ఆ రూమ్లో అరేంజ్ చేసిర్రు. మనం చెప్పినట్టుగా ఏది ఎక్కడ పెట్టాలి అంటే అక్కడ పెట్టేసిర్రు. కాట్ కూడా, మంచం కూడా వాళ్ళే ఫిట్ చేసి వెళ్ళిపోయారు. మాకు హెల్ప్గా మా తమ్ముడు కూడా వచ్చిండు. ఏ రూమ్కి ఆ రూమ్ వాళ్ళు ఏ రూమ్ సామాన్ ఆ రూమ్లో పెట్టి వెళ్ళిపోయారనమాట. అయితే ఇక్కడ చూసినారు కదా చిన్న టేబుల్, ఆ టేబులే గ్లాస్ పగిలిపోయింది దాన్ని.
అండ్ బీరువా కొంచెం డ్యామేజ్ అయింది. వాషింగ్ మిషన్ డోర్ కొంచెం క్రాక్స్ వచ్చిందనమాట. ఇక్కడికి వచ్చే వరకు బాగానే ఉంది. ఇక్కడ స్టెప్స్ మీద నుంచి తీసుకొస్తుంటే బీరువా అనేది కొంచెం డ్యామేజ్ అయింది. వాషింగ్ మిషన్ డోర్ ఏమో డోర్ వాషింగ్ మిషన్ డోర్ అది బాల్కనీ డోర్లో పట్టకు పట్టక కొంచెం క్రాక్స్ వచ్చినాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ముందు ముందు చాలా మంచి వీడియోస్ రాబోతున్నాయి. Please subscribe.